ఎవరండి మీరు? Bathakani with Badri Telugu funny podcast కి పిలవకుండా వచ్చారు. ప్లీజ్ దయచేసి బయటికి వెళ్ళిపోండి. నాకు ఒక ఇంపార్టెంట్ గెస్ట్తో ఈరోజు నా బాతకాని ఉంది. ప్లీజ్.
ఏరా badri, నన్ను గుర్తుపట్టలేదా? లేక గుర్తుపట్టి గుర్తుపట్టలేనట్టు నటిస్తున్నావా? మూసీ నదిని క్లీన్ చేసి అందులో కొబ్బరి నీళ్లు పోసి నిమజ్జనం చేస్తామన్నావు, మర్చిపోయావా? నువ్వు సినిమాల్లో నటిస్తే నీకు ఆస్కార్ అవార్డు పక్కా వస్తుందిరా.
ప్రామిస్, గుర్తుపట్టలేదు. మీరు ఎవరండి?
ఒరేయ్ నేన్రా badri. లాస్ట్ వీక్ని bathakani with Badri Telugu funny podcast లో బాతకాని పెట్టారుగా, అప్పుడే మర్చిపోయావా? అయినా అవసరం తీరాక మర్చిపోవడం మీ మనుషులకు అలవాటేగా.
ఓ మీరా స్వామి? ఏంటి కలర్ఫుల్గా కలకలలాడుతూ కలర్ఫుల్ సినిమాలాగా ఉండేవాళ్ళు ఇలా బ్లాక్ అండ్ వైట్ సినిమాలాగా మారిపోయారు?
ఒరే badri, ముందు నీ ఓవరాక్షన్ ఆపు. నిన్ను తీసుకెళ్లి హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేస్తే తెలుస్తుందిరా లోపల ఎంత కలర్ఫుల్గా ఉంటుందో.
అయ్యో, ఎందుకు స్వామి, లోపల అంత బాగుంటుందా?
ఉంటుంది. లోపల మాల్స్, సినిమా హాల్స్, హోటల్స్ ఉంటాయి. లోపల మునిగితే అవన్నీ చూడొచ్చు. badri, నీ చిన్న బ్రెయిన్ చితికిపోయినట్లుంది. ఏం ప్రశ్నలు అడుగుతున్నావురా? ఎటకారవా?
ఏదో ఫ్లోలో అడిగా స్వామి, వదిలేయండి. మీరు చాలా కోపంగా ఉన్నారు, నన్ను క్షమించండి.
క్షమించడం కాదు badri, నీతో కొన్ని విషయాలు మాట్లాడదామని వచ్చాను. మాట్లాడమంటావా?
అయ్యో స్వామి, చెప్పండి.
ఓకే విను. 30-40 ఏళ్ల కిందట నన్ను నిమజ్జనం చేసేటప్పుడు ఎంతో హాయిగా ఉండేది. ఆ స్వచ్ఛమైన గాలి, నీళ్లు, ఆ నీళ్లలో రోజుల తరబడి ఉండాలనిపించేది. స్వచ్ఛమైన మనసులతో, డప్పు మేళాలతో, భజనలతో మనుషులను ఊరేగింపుగా తీసుకొచ్చి ఉల్లాసంగా ఉత్సాహంగా నిమజ్జనం చేసేసేవాళ్ళు. నేను కూడా ఎంతో సంతోషంగా సంతృప్తిగా ఉండేవాణ్ణి.
అవునా స్వామి?
మరిప్పుడు 9 రోజులు నన్ను మండపంలో ప్రతిష్ఠించి భక్తి పాటలు పెడతారు అనుకుంటే డబడబామని డబుల్ మీనింగ్ పాటలు, డీజే సౌండ్లు, మీరేమో తాగొచ్చి మండపంలో ఆన్లైన్లో గేములు, పేకాటలు, రమ్మీలు, సెల్ ఫోన్లతో కాలక్షేపాలు, ఇవన్నీ భరించినా సరే మళ్ళీ నన్ను తీసుకెళ్ళి కంపుకొట్టే గబ్బు నీళ్ళలో నిండా ముంచుతారు.
మరి ఏం చేద్దామంటావు స్వామి?
ఏం లేదు నాయనా, ఇప్పటికైనా కళ్ళు తెరిచి చెరువుల్ని కబ్జా కాకుండా చూడండి. అవసరమైతే హైడ్రా వాళ్ళని పిలిచి చెరువుల్ని కబ్జా కాకుండా కాపాడుకోండి. కాలుష్యం లేని కబ్జాలు కానీ చెరువులని మనం ముందు తరాలకు అందిద్దాం. ప్రతి ఒక్కరూ ఆలోచించండి. అలాగే భక్తితో భజనలతో పూజలు చేయండి. ప్లాస్టిక్ని ఉపయోగించడం తగ్గించండి. తాగి తందనాల ఆటం కాదు, దుమ్ము రేపే డీజే సౌండ్లతో ఊరేగింపులు కాదు, డప్పు భజనలతో నన్ను నిమజ్జనం చేయండి.
నాకు అదే 10,000. ఇక ఉంటాను badri, మళ్ళీ కోటి ఆశలతో నెక్స్ట్ ఇయర్ కలుస్తాను. బాయ్.
అయ్యో స్వామి, మళ్ళీ మాయమైపోయారా? విన్నారు కదా మన vinayakudu బుజ్జ గణపయ్య చెప్పిన ఆనిముత్యాలు లాంటి మాటలు. అందరూ ఆ మాటలను పాటిస్తారని ఆశిస్తూ మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇంకో గెస్టుతో మరిన్ని మంచి విషయాలతో కలుద్దాం. దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ badri.